అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. జనగణన 1951 నుంచి ఇప్పటి వరకు అడగని ఓ ప్రశ్న ఈసారి అడుగుతారు. అదేంటో వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశంలో జనగణన ప్రారంభం కానుంది. 16 ఏళ్ల తరువాత మొదలు కానున్న ఈ గణనకు 2027 మార్చి 1వ తేదీన ప్రామాణికంగా తీసుకుంటామని కేంద్ర హోం మంత్రిత్వ శాఖ వెల్లడించింది. జనగణనను తొలిసారి డిజిటల్ రూపంలో చేయనున్నారు. ఇందులో కులగణన కూడా ఉంటుంది. జనాభా లెక్కల సేకరణ 2 దశల్లో జరుగుతుందని కేంద్ర హోంశాఖ ఒక ప్రకటనలో తెలిపింది. తొలి దశలో కేంద్రపాలిత ప్రాంతాలైన లద్దాఖ్, జమ్మూ కాశ్మీర్, మంచు కురిసే రాష్ట్రాలైన హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లలో జనగణన జరుగుతుంది. దీనికి 2026 అక్టోబర్ 1 నుంచి ప్రామాణికంగా ప్రకటించారు. మైదాన ప్రాంత రాష్ట్రాల్లో జనగణన 2027 మార్చి 1 నుంచి మొదలవుతుంది. జనాభా లెక్కన సేకరణను ప్రారంభించే రోజునే ప్రామాణికంగా భావిస్తారు. జనగణన ఏ ప్రాంతంలో ఎప్పుడు మొదలవుతుందో ప్రకటించిన కేంద్రం. జనగణన అంటే దేశ అభివృద్ధి, దేశంలో ప్రజల స్థితిగతులను మార్చాలంటే వారి పరిస్థితి ఏంటి, ఎవరెవరు ఎంతవరకు చదువుకున్నారు, ఏం చదువుకున్నారు, ఎలాంటి ఇళ్లలో నివసిస్తున్నారు, అసలు ఎంతమందికి ఇళ్ళున్నాయి అనే వివరాలు తెలుసుకోవటం ముఖ్యం. జనగణన ద్వారా ఈ లెక్కలన్నీ తేలనున్నాయి. ఒక దేశం లేదా ఒక ప్రాంతం ప్రజల ఆర్థిక, సామాజిక సమాచారాన్ని సేకరించడం, సంకలనం చేయటం, విశ్లేషించటం, ఆ తర్వాత దాన్ని ప్రజలకు అందుబాటులోకి తేవడాన్ని జనగణన అని అంటారు. జనగణనలో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్న ప్రజల వయసు, లింగం, భాష, మతం, విద్య, వృత్తి, ఎక్కడ నివసిస్తున్నారనే వివరాలు సేకరించనున్నారు. ఈ గణాంకాల ఆధారంగా ప్రభుత్వ విధానాలు, సంక్షేమ పథకాలను రూపొందిస్తారు. భారతదేశంలో 1872 నుంచి జనగణన చేస్తున్నారు. ఈ ప్రక్రియ స్వతంత్ర భారతదేశంలోనూ కొనసాగుతూ వస్తుంది. ఈసారి ఎందుకు ఆలస్యమైంది? 1948 జనాభా లెక్కల సేకరణ చట్టంలోని నిబంధనల ప్రకారం జనగణన జరుగుతుంది. కేంద్ర హోంశాఖ ఆధీనంలో ఉన్నది Office of the Registrar General and Commissioner జనాభా లెక్కల సేకరణ నిర్వహిస్తారు. భారతదేశంలో ప్రతి 10 ఏళ్లకు ఒకసారి జనాభా లెక్కలను సేకరిస్తారు. 2011లో చివరిసారిగా జనగణన జరిపారు.
ఈ ప్రక్రియ అప్పుడు 2 దశల్లో జరిగింది. తర్వాత జనగణన 2021లో జరగాల్సి ఉన్న కరోనా మహమ్మారి కారణంగా వాయిదా పడింది. అది 6 ఏళ్ల తర్వాత త్వరలో జరగనుంది. ఈ ఏడాది ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్లో జనగణన కోసం 574.880 రూపాయలు కేటాయించారు. 2021-22 కేంద్ర బడ్జెట్లో జనాభా లెక్కల సేకరణ కోసం 3.768 కోట్ల రూపాయలు కేటాయించారు. 2021లోనే జనగణన చేపట్టి ఉంది. అందుకు అన్ని ఏర్పాట్లు జరిగాయి. అయితే కోవిడ్ కారణంగా దాన్ని వాయిదా వేయాల్సి వచ్చింది. కోవిడ్ ప్రభావం దీర్ఘకాలంగా కొనసాగింది. కోవిడ్ సంక్షోభం ముగిసేశాక జనగణన జరిపిన దేశాల్లో గణన సమాచార నాణ్యత, సమగ్రత విషయంలో సమస్యలను ఎదుర్కొన్నాయి. అందువల్ల జనగణన ప్రక్రియను సత్వరం ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆ ప్రక్రియ జనగణనకు ప్రామాణిక తేదీ అయిన 2027 మార్చి 1 కల్లా పూర్తవుతుంది అని కేంద్ర హోంశాఖ అధికారిక ప్రతినిధి ఒకరు చెప్పారు. జనగణనకు బడ్జెట్ ఎప్పుడూ అడ్డంకిగా లేదు. ఎందుకంటే దీనికి అవసరమైన నిధులు ప్రభుత్వం ఎప్పుడు కావాలంటే అప్పుడు మంజూరు చేస్తుంది అని జనగణన పోర్టల్ తెలిపింది. ఈసారి ప్రత్యేకత ఏంటి? ఈ కార్యక్రమాన్ని వేగంగా, పారదర్శకంగా నిర్వహించేందుకు తొలిసారిగా 2027 జనాభా లెక్కల సేకరణ డిజిటల్ ఫార్మాట్లో చేయనున్నారు. అయితే జనాభా లెక్కల సేకరణలో భాగంగా అడిగే ప్రశ్నలు మాత్రం 1931 నుంచి అడుగుతున్నవే అడుగుతారు. అయితే 1951 నుంచి ఇప్పటి వరకు అడగని ఒక ప్రశ్న ఈసారి జనగణనలో అడుగుతారు. అది మీ కులం ఏంటి అని. ఇందులో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల గురించి సమాచారం ఇంతకు ముందే ఉంది. అయితే ఈసారి జనగణనలో ప్రతి ఒక్కరికి తమ కులం గురించి చెప్పే ఆప్షన్ ఉంటుంది. జనాభా లెక్కల సేకరణలో ఈసారి వస్తున్న పెద్ద మార్పు ఇదే. 1931 తర్వాత ఇప్పుడు జనగణన, కులగణనను ఒకేసారి చేపడుతున్నారు. దేశంలో కులగణన చేపట్టాలని ప్రతిపక్షాలు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నాయి. ఈసారి జనగణనతో పాటు కులగణన కూడా కలిపి చేపడతామని కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది ఏప్రిల్లో ప్రకటించింది. నియోజకవర్గాల పునర్విభజన, మహిళా రిజర్వేషన్లు. ఈసారి జరగనున్న జనగణన ఆధారంగా లోక్సభ, అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజన చట్టసభల్లో మహిళలకు 33% రిజర్వేషన్లు అమలు ప్రక్రియ చేపడతారు. మహిళా రిజర్వేషన్ చట్ట ప్రకారం లోక్సభ, అసెంబ్లీలోని మొత్తం స్థానాల్లో మహిళలకు 33% సీట్లు కేటాయించాల్సి ఉంటుంది. జనగణన పూర్తయిన తర్వాత నియోజకవర్గాల పునర్విభజన చేపట్టి ఆ తర్వాత మహిళా రిజర్వేషన్ చట్టాన్ని అమలు చేస్తారు. జనగణన తర్వాత నియోజకవర్గాల పునర్విభజన కమిషన్ను ఏర్పాటు చేస్తారు. అయితే జనాభా ఆధారంగా డీలిమిటేషన్ ప్రక్రియ చేపట్టడాన్ని దక్షిణాది రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్నాయి.
దీంతో ఈ అంశంపై విస్తృతంగా చర్చ జరగాల్సి ఉంది. నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియలో దక్షిణాది రాష్ట్రాల అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకుంటామని, సమయానుకూలంగా అందరితోనూ చర్చిస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఇప్పటికే అనేకసార్లు స్పష్టం చేశారు. జనాభా లెక్కల సేకరణ తర్వాత నియోజకవర్గాల పునర్విభజన చేపట్టాలని రాజ్యాంగం చెబుతుంది. 1951, 1961, 1971లో ఈ ప్రక్రియను అమలు చేశారు. 1971 జనగణన ప్రకారం 1976లో నియోజకవర్గాల పునర్విభజన చేపట్టినప్పుడు దేశంలో ఉత్తరాది, దక్షిణాది రాష్ట్రాల మధ్య పెద్ద వివాదం చెలరేగింది అని ఇండియన్ ఎక్స్ప్రెస్కు చెందిన సీనియర్ జర్నలిస్టు చెప్పారు. దక్షిణాది భారతదేశంలో జనాభా నెమ్మదిగా పెరుగుతుంటే ఉత్తరాది రాష్ట్రాల్లో వేగంగా పెరుగుతుంది. జనాభాను నియంత్రించడం వల్ల డీలిమిటేషన్లో తమకు నష్టం జరుగుతుందని దక్షిణాది రాష్ట్రాలు ఆందోళన చెందుతున్నాయి. ఎందుకంటే లోక్సభ, అసెంబ్లీ స్థానాల సంఖ్యను నిర్ణయించడంలో జనాభా కీలక పాత్ర పోషిస్తుంది. దీని కారణంగా 1976లో నియోజకవర్గాల పునర్విభజన ఆపేశారు. ఈసారి జనాభా లెక్కల సేకరణ డేటా చాలా కీలకం కానుంది. పార్లమెంటు, అసెంబ్లీ నియోజకవర్గాల పునర్విభజనకు ఇదే పునాది. అయితే 2027లో జనగణన పూర్తయిన తరువాత తుది గణాంకాలు రావడానికి కాస్త సమయం పడుతుంది. అందువల్ల 2029 ఎన్నికల్లో ఈ జనగణన ప్రభావం ఏమీ ఉండదు. అయితే ఆ తర్వాత జరిగే ఎన్నికలు మాత్రం ఈ లెక్కల ఆధారంగానే జరుగుతాయి. ఇది జనగణన గూర్చిన వివరాలు. చూస్తూనే ఉండండి Sage Media.